Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? మా మ్యాగీ గాడి అల్లరండి. మా మ్యాగీ గాడి ఎందుకు అట్లా చూస్తూ ఉంది అనుకుంటున్నారా? అది ఆడుకునే బొమ్మ వచ్చేసి అది కూర్చుని దాని కింద ఇరుక్కుపోయిందంట. సో అది ఇవ్వమని చెప్పి మా హస్బెండ్ సైడ్ చూస్తూ ఉంది. అలాగే మేమేం పట్టించుకోవట్లేదనమాట. చూస్తుంది చూస్తుంది, బొమ్మ తీస్తారేమో కింద నుంచి అని ఆలోచిస్తూ కూర్చుంది. అలాగే మా ఆయనకి అర్థం అవ్వట్లేదు, ఎందుకు అది అక్కడే కూర్చుంది అట్లాగే అనుకుంటున్నాడు. సో ఆ లోపు ఏం చేసిందంటే అది మా హస్బెండ్ దగ్గరికి వచ్చేసి ఆ బొమ్మ తీయమని ఒకటే అరిచేస్తుంది అనమాట. మేము కూడా చూడలేదు. ఆ బొమ్మ అంటే ఏం లేదండి, వాటర్ బాటిల్స్ ఉంటాయా, అవి తాగినవి ఎంటీ బాటిల్స్ ఉంటే చాలు వాటిని ఇలా కొ కొరికేస్తుంది అనమాట. సో అదే ఆ బాటిల్ ఎంటీదే దాని కిందికి వెళ్ళిపోయింది. అది ఇవ్వమని చెప్పి అరుస్తుంది అనమాట. మా హస్బెండ్ చూస్తుంది, అక్కడికి వెళ్తుంది, అరుస్తూ ఉంది. మా హస్బెండ్ కావాలని ఏమైందని అడుగుతున్నాడు, అది చూపిస్తూ ఉందన్నమాట తీయమని చెప్పి. సో మా ఆయనకి అర్థమైపోయింది, సో కింద ఏదో బా పడిపోయింది దాని ఐటము, అందుకోసమే ఇలా అరుస్తుందని. దాన్ని దానికి దొరకకపోతే అలా ఇరుక్కుపోయింది అనుకోండి లోపల, మనిషి దగ్గరికి వచ్చి అలా అరిచేస్తుంది అనమాట తీయమని చెప్పి. ఇంకా సో ఎట్టకేలకి ఇంకా మా ఆయన ఏం చేశాడని చెప్పి లోపల నుంచి ఆ బాటిల్ అయితే ఎంటీ బాటిల్ తీసి ఇచ్చాడు. ఇంకా తీసిస్తే దాని ఆనందం చూడండి, అసలు ఎంత హ్యాపీగా అది తీసేసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అట్లా మా మ్యాగీ గాడు మామూలు తెలివితేటలు కాదండి దానికి. అది కింద నుంచి తీసుకోవడానికి రాక మా హస్బెండ్కి వచ్చి చెప్తుంది. ఇన్ని అల్లరి చేష్టలు చేస్తుంది మా మ్యాగీ గాడు. సో అలా నేను వచ్చేసి ఏం చేశానంటే, మ్యాగీ మనం దాగుడు మూతలు ఆడదామా అని చెప్పి బాయ్ నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి బయటికి వెళ్ళి దాక్కున్నా అనమాట. దాక్కున్నానని చెప్పి చూడండి ఎట్లా వచ్చి తొంగి చూస్తుందో. నేను బాయ్ మ్యాగీ అంటే అది ఎక్కడున్నానో నన్ను ప కనిపెట్టేసింది అనమాట. నేను ఆ మిషన్ పక్కన కూర్చున్నాను. సో వచ్చి ఇలా తొంగి చూస్తుంది అనమాట. దానికి తెలుసు, దానికి ఈ ఆట అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇలా మనం దాక్కొని దాన్ని అలా ఏడిపిస్తే చాలు భలే వచ్చి పట్టేసుకుంటుంది మనం ఎక్కడ కూర్చున్నా. సో అలా మా మ్యాగీ గాడితో అట్లా నేను సరదాగా అట్లా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆడుకున్నాను అనమాట. సో దానికి ఎక్కడ లోపల బెడ్రూమ్స్లో ఎక్కడ దాక్కున్నా మంచిగా వచ్చి తొంగి చూస్తుంది అనమాట, ఎక్కడున్నామా అని చెప్పి. అట్లా బాగా దానికి అబ్జర్వేషన్ ఎక్కువ అనమాట. సో అలా మా మ్యాగీ గాడితో మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తామండి. ఒక చిన్న పిల్లల్లాగే దాన్ని అల్లరి చేష్టలు అవి చాలా బాగుంటాయి అన్నమాట. సో నేను కర్టెన్ పక్కన దాక్కున్నానని తెలుసు దానికి. సో అలా చూస్తుంది చూస్తుంది, తీరా వచ్చి అలా తొంగి చూస్తుంది అనమాట. సో పట్టుకోవడానికి వెళ్తే ఇట్లా పారిపోతూ ఉంటుంది. సో అలా మా మ్యాగీ గడి చాలా అల్లరి చేస్తుందండి. మా మ్యాగీ గడికి స్నానం చేయించే ముందు డాక్టర్ ఏం చెప్పాడంటే ఒక ఆయిల్ ఏదో ఇచ్చాడనమాట. ఆ ఆయిల్ మొత్తము అప్లై చేసి బాడీకి ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసి తర్వాత హెడ్ మామూలుగా స్నానం చేయించమన్నాడు అనమాట. ఎందుకంటే దానికి ఏమైనా ఈచింగ్ ఉన్నా లేకపోతే ఏమైనా మొత్తం బాడీ అనేది చాలా రీఫ్రెష్ అవుతుంది, చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి. సో అలా అప్లై చేస్తూ ఉన్నాడు మా హస్బెండ్. సో ముద్దుగా రాయించుకుంటుందండి, దానికి ఎంత ఇష్టమో అలా మసాజ్ చేయించుకొని అంత అప్లై చేయించుకోవడం అంటే. దానికి వీక్లీ వన్స్ స్నానం చేయించినా కూడా ఎంత ముద్దుగా చేయించుకుంటుందో. మ్యాగీ స్నానానికి వెళ్దాం పదా అంటే చాలు ఇంకా రెడీగా బాత్రూంలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అలా దానికి తెలిసి ఇంకా ఈరోజు సండే కదా స్నానం చేయించేస్తాడు అని చెప్పి. సో అలా మా మ్యాగీ గాడు మంచిగా మా హస్బెండ్ తోటి ఆయిల్ మసాజ్ చేయించుకుంటుందన్నమాట. సో అలా మా మ్యాగీ గాడు అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. అలా చేంజ్ చేసుకుంటుందా, చేంజ్ చేసుకున్న తర్వాత ఎంబడే దానికి స్నానం చేయించమంటది. కానీ అది కొంచెం సేపు వెయిట్ చేయాలన్నమాట. చూడండి ఎలా రుద్దేస్తుందో బాడీని, మొత్తం టైల్స్కి అంతా ఇలా రుద్దేస్తుంది. తోక చూడండి ఎలా ఊపేస్తుందో. దానికి ఎక్కడుంటే అక్కడ వెళ్ళి మా హస్బెండ్ మసాజ్ చేస్తున్నాడు. దాని ఇష్టం అండి, దానికి మేము మేము చెప్పడం కాదు, అది ఏం చెప్తే మేము అదే చేయాలన్నమాట. అలా మమ్మల్ని ఆడేసుకుంటుంది మా మ్యాగీ గాడు. సో చూసారా ఎంత ముద్దుగా పడుకొని చేయించుకుంటుందో మసాజ్. సో అలా మా మ్యాగీ గాడికి మొత్తం మసాజ్ చేయించిన తర్వాత నేను సరదాగా మ్యాగీ స్నానం చేయిస్తాను పదా అంటే చాలండి, దానికి తెలుసు అనమాట ఏ బాత్రూంలో స్నానం చేయిస్తారో అదే బాత్రూమ్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకొక సెకండ్ కూడా ఆలోచించదు. దానికి మంచిగా స్నానం చేయించుకోవడం అంటే చాలా ఇష్టము. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు మా మ్యాగీ గాడిది. ఇప్పుడు పిలుస్తున్నాను అనమాట, రా మ్యాగీ లోపలికి వెళ్దాందా స్నానం చేయిస్తారా అని చెప్పి. చూడండి డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిపోతుందో. సో డైరెక్ట్గా ఇంకా వాష్రూమ్లోకి వెళ్తుందండి. ఇంకా దానికి తెలుసు అనమాట స్నానం అనగానే అంత ఇష్టం అనమాట. సో అలా మా మ్యాగీ గాడికి మా హస్బెండ్ అయితే స్నానం చేయించేశాడు. కూర్చో మ్యాగీ అంటే చాలండి ముద్దుగా కూర్చుండిపోతుంది అనమాట. నీట్గా కూర్చొని అలాగే మంచిగా రుద్దిచ్చేసుకుంటుంది ఒళ్ళంతా. దానికి ఏంటంటే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోతుంది కదా స్నానం చేస్తే. సో దానికి కూడా తెలుసు అనమాట ఫ్రెష్గా ఉంటుంది బాడీ స్నానం చేస్తే అని చెప్పి. సో వెయిట్ చేస్తుంది అనమాట ఎప్పుడెప్పుడు స్నానం చేయిస్తారా అని చెప్పి. అలా మా హస్బెండ్కి అయితే నియర్లీ వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా దానికి స్నానం అయితే చేయించేస్తామన్నమాట. సో అలా మా మ్యాగీ స్నానం చేయించేసుకుంటుంది ముద్దుగా. చూసారా ఎంత బాగా కూర్చుందో మా మ్యాగీ గాడు. సో అలా మా మ్యాగీ అయితే స్నానం చేయించేసుకుంటుంది. స్నానం చేసాక చూడాలండి ఎంత ముద్దు వస్తుందో మా మ్యాగీ గాడు. చూసారా, ఇది స్నానం చేయించిన తర్వాత నేను సరే కదా కొంతసేపు టీవీ చూద్దామని చూస్తున్నాను. బయటికి వెళ్ళింది, పైన అప్స్టేర్ మీద ఎక్కడో వాటర్ అంతా తడి చేసుకొని వచ్చిందనమాట. చూడండి దాని ఎక్స్ప్రెషన్స్ ఎలా పెడుతుందో.
ఏంది ఇది? నిన్న స్నానం చేసింది నీకు, పోయి వాటర్ అంతా ఏంది ఇదంతా?
ఎక్కడ పెట్టినావు తలకాయ? ఎక్కడ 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 పెట్టినావు? ఎక్కడ పెట్టినావు తల? బుద్ధిమంతురాల్లాగా వచ్చి కూర్చుంటుంది. ఎక్కడ పెట్టినావు? చూడు నాటకాలు చూడు, మళ్ళీ ప్రేమ చూపిస్తుంది వచ్చి మీద ఎక్కి. ఏం చేసుకోవచ్చు? అబ్బా అబ్బా ఆహా బాగానే ఉన్నాయి మ్యాగీ వేషాలు. ఎక్కడ చేసినావు అదంతా? ఏందా తడి? తడి తడి చేసుకొని ఒళ్ళంతా నిన్న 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 స్నానం చేయిస్తే ఏంది ఇదంతా? ఏంటిది ఏంటిది చూడు. ఎబ్బెబ్బెబ్బే మ్యాగీ నీకు బాగా ఎక్కువైంది మ్యాగీ, చెప్తున్నా, అర్థమైందా? నీకు బాగా ఎక్కువైంది, నాటకాలు బాగా చేస్తున్నావు. కొడుతున్నా అని చెప్పి మీద వస్తుంది ప్రేమగా. ఏయ్ ఇటు ఇటు చూడు, పైకెక్కు, తల పైకెత్తు, తల పైకెత్తు. ఎక్కడికి పోయినావు? ఎక్కడ తల పెట్టి తడంతా చేసుకొచ్చినావు? ఇదేంది ఇదంతా తడి? తడేంది ఇదంతా? నిన్నే పలుకు. ఏం చేసుకొచ్చినావు? ఏం చేసుకొచ్చినావు? వెళ్ళిపో, అవసరం లేదు, నువ్వు పో, పో వెళ్ళిపో, పో వెళ్ళిపో, పో. బాగా నాటకాలు చేస్తుంది. సిట్ సిట్ బచ్చుకో. ఈసారి తల పెట్టి వచ్చినవా గుద్దుతా నిన్ను అట్లనే. చూడు ఎట్లా పెడుతుంది ఎక్స్ప్రెషన్స్. దొంగ బంగారు తల్లి మగు.
సో అలా మా మ్యాగీ గాడికి ఈ మధ్య స్పెట్స్ పిచ్చి బాగా ఎక్కువైందండి. మా జానుగాడికి మ్యా స్పెట్స్ ఇప్పించినప్పటి నుండి దానికి కూడా స్పెట్స్ పిచ్చి ఎక్కువైపోయింది. ఎక్కడ స్పెట్స్ పెట్టినా కూడా ఆ స్పెట్స్ చూస్తే చాలు దానికి ఇవ్వమని ఒకటే అల్లరి చేస్తుంది. లాస్ట్ వీడియోలో కూడా అలాగే అల్లరి చేసింది కదా, సేమ్ ఇప్పుడు కూడా ఆ టేబుల్ మీద టీపాయ్ మీద అక్కడ మేము స్పెట్స్ పెట్టామా, ఆమెకు ఆ స్పెట్స్ ఇవ్వాలంట. చూసారా ఎట్లా అరుస్తుంది. మాకు ఫస్ట్ అర్థం అవ్వలేదు ఎందుకు అరుస్తుందా అని. తీరా స్పెట్స్ పెట్టిన తర్వాత అప్పుడు సైలెంట్ అయిపోయి చూసారా thanks ఇస్తుంది. ఆమెకు షేక్ హ్యాండ్ అంట, అంటే ఇచ్చిందని స్పెట్స్ షేక్ హ్యాండ్ ఇస్తుంది మా జానుకి. దానికి అసలు మామూలుగా లేదండి మా మ్యాగీ గాడికి అల్లరి. చూసారా ఎలా ఉందో మా మ్యాగీ గాడు హీరోయిన్ లాగా ముద్దొస్తుందండి ఆ స్పెట్స్ పెడితే. ఎంత బాగా పెట్టించుకుంటుందో ఈ మధ్య స్పెట్స్, దానికి ఇష్టమైపోయింది ఆ స్పెట్స్ అంటే. ఆమె గారి కోసం మేము సపరేట్గా స్పెట్స్ తీసి పెట్టాల్సి వస్తుందన్నమాట. మా జాను కళ్ళకు ఉంటే చాలండి ఓర్వలేకపోతుంది. ఇమ్మీడియట్గా మళ్ళీ దానికి స్పెట్స్ ఇవ్వమని ఒకటే అల్లరి చేస్తుంది. చూసారా ఇస్తుందని చెప్పి దానికి ఎంత బాగా షేక్ హ్యాండ్ ఇస్తుందో మా మ్యా జానుగాడికి. పోనీలే ఇచ్చాం కదా ఇంక తీసిపెట్టు జాను అని చెప్పి తీసేసింది అనమాట. తీసేసి అక్కడ పెడుతుంటే మళ్ళీ ఇవ్వమని అరుస్తుందండి. అసలు ఇమ్మీడియట్గా అరిచేస్తుంది మళ్ళీ ఇవ్వట్లేదని చెప్పి. అగో చూసారా ఆమెకి ఇంకా కంటిన్యూగా పెట్టి ఇవ్వాలంట. పోనీలే పెట్టుకుంటుందా అని చెప్పి పెడితే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మళ్ళీ ఇట్లా లాగేస్తుంది అనమాట. దానికి అసలు ఏమనాలి చెప్పండి? చిన్నపిల్లలు కదా, పోటీ పడి తీసుకుంటారే వస్తువులు, అట్లా తీసేసుకుంటుంది. సరే నేను ఇస్తారా మ్యాగీ అంటే చూసారా ఎట్లా జంప్ చేసి తీసుకుంటుంది, పైకి ఎక్కుతుంది, అట్లా లాగేస్తుంది. దానికి అవి పాత స్పెట్స్ కాబట్టి పర్లేదు, కానీ మా భయం ఏంటంటే ఎక్కడ అవి గుచ్చుకుంటాయని మాకు టెన్షన్ అనమాట. కానీ వినదండి, మొండిది. చూసారా ఎట్లా నోట్లో పెట్టేసుకుంటుందో. మా రాక్షసి అయిపోయింది మా ఇంట్లో మా మ్యాగీ గాడు. నీ పని ఇలా ఉందని చెప్పి నేను అవి తీసేసి దూరంగా పైన వెళ్ళి పెట్టేశాను అనమాట. పైన కబోర్డ్లో పెడితే లాగేసుకొని చుట్టూ పరిగెడుతుంది ఆ స్పెట్స్. మా జాను ఇవ్వవే అంటే ఇవ్వట్లేదు. తీరా లాగేసుకొని మా జాను ఏం చేసింది, నాకు ఇచ్చిందనమాట. ఇస్తే నేను తీసుకెళ్ళి పక్కన పెట్టేశాను. ఆ పక్కన పెట్టినా కూడా స్పెట్స్ కావాలని చెప్పి మళ్ళీ ఆ కబోర్డ్ ఎక్కి ఆ కబోర్డ్ మీద లాగేస్తుందండి. అసలు దానికి మొండి అండి. ఏదైనా వస్తువు చూసిందా అసలు ఆ వస్తువు ఇచ్చే వరకు వదలదండి బాబు. రాక్షసి అయిపోయింది మా ఇంట్లో. అసలు చిన్నపిల్లలు కూడా ఇంత అల్లరి చేయరేమో, మా మ్యాగీ గాడు అంత అల్లరి ఎక్కువైపోయింది. సో అలా పైన పెట్టేశాను కదా, చూడండి ఇప్పుడు ఎట్లా జంపులు చేస్తుందో పైకి. ఎక్కడ పెట్టండి చూసేస్తుంది, చూస్తుంది, లాగేసుకోవాలని ట్రై చేస్తుంది. ఇవ్వకపోతే మాత్రం అరిచేస్తూనే ఉంటుందండి. దాని అరుపులకి చిరాకు వస్తుంది ఒక్కోసారి. ఎందుకు మ్యాగీ అరుస్తున్నావు అంటే అది చూపిస్తుంది, అరుస్తుంది అనమాట. సో అలా వాటికి మనం చెప్పక్కర్లేదండి. డాగ్స్కి చాలా చాలా తెలివితేటలు ఉంటాయి. అసలు మనం అనుకుంటాం కానీ అమ్మో వాడి బిహేవియర్ చాలా బాగా, అసలు అబ్జర్వేషన్ కానివ్వండి, చాలా టాలెంటెడ్ అండి మ్యా డాగ్స్ అయితే. మా మ్యాగీ అయితే ఇంకా అండి ఈ గోల్డెన్ రిట్రీవర్స్కి అయితే ఇంకా తెలివితేటలు బాగా ఎక్కువ అనమాట. ఎందుకంటే మనిషిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాయన్నమాట. మన బిహేవియర్ ఏంటి, మనం ఎలా ఉన్నాం వాడితో, కోపంతో ఉన్నామా, ప్రేమగా ఉన్నామా, కోపంతో ఉంటే అవి ఎట్లా వా మనల్ని ఐస్ చేయాలని ప్రతి ఒక్కటి తెలుసు అనమాట. మా జాను ఏమో ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చాయి, ఆ చాక్లెట్స్ అవి తిని కోల్డ్ తెచ్చుకుంది. వాళ్ళ నాన్న ముక్కులో ట్యా అది యాక్చువల్గా డాక్టర్ ఇచ్చాడనమాట, ముక్కులో వేయండి అదని చెప్పి. అది నోస్లో వేస్తుంటే మా జానీకి అసలు భయం వేస్తుంది అనమాట. పిల్లలు చెప్తే వినరండి, ఇట్లా చాక్లెట్స్ అవి ఇవి తింటారు. ఇప్పుడు ఎగ్జామ్స్ టైము వేయించుకోవే అంటే ఇట్లా అల్లరి చేస్తుంది మా జాను. చాలా సెన్సిటివ్ అండి మా అమ్మాయి. సో అది నా video. Please like, share, subscribe my channel friends. I love you.